Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు విలాప వాక్యముల గ్రంథ వివరణ గురించి నేర్చుకుందాం. ప్రాథమిక సమాచారం: పుస్తకం పేరు విలాప వాక్యములు, రచయిత ఇర్మియా, విభాగం పాత నిబంధన, వర్గము పెద్ద ప్రవక్తలు, రచనాకాలం క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు, చరిత్ర కాలం క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడు నుంచి ఐదు వందల ఎనభై ఆరు వరకు, రాయబడిన స్థలం యెరూషలేము. ఎవరి కొరకు రాయబడిందంటే ఇశ్రాయేల్ ప్రజల కొరకు ఈ ఈ యొక్క విలాప వాక్యం రాయబడింది. గణాంకములు పుస్తకముల సంఖ్య ఇరవై ఐదు, పాత నిబంధన యందు ఇరవై ఐదు, పెద్ద ప్రవక్తల నందు మూడు, అధ్యాయములు ఐదు, వచనములు నూట యాభై నాలుగు వచనములు ఈ యొక్క గ్రంథంలో రాయబడి ఉన్నవి. అదేవిధంగా ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ఇర్మియా, ముఖ్యమైన ప్రదేశంలో యెరూషలేము యెరూషలేము ప్రదేశము. అదేవిధంగా పెద్ద అధ్యాయములు మూడు అరవై ఆరు వచనాలు ఉన్నాయి. చిన్న అధ్యాయాలు ఒకటి, రెండు, నాలుగు, ఐదు అధ్యాయాలలో ఇరవై రెండు వచనాలు ఉన్నాయి. ముఖ్య వచనములు: నా జనులు కుమా కుమారికి కలిగిన నాశనము చూడగా నా కన్నులు కన్నీటి చేత క్షీణించుచున్నవి, నా అంతరంగ నా అంతరంగము క్షోభిల్లుచున్నది, నా కాలేజం నేల మీద వణుకుచున్నది, శిశువులను చంటి బిడ్డలను పట్టణపు వీధులలో మూర్ఛిల్లెదరు. పదిహేడు ప్రవచనాత్మక పుస్తకాలలో మూడవది విలాప వాక్యములు పుస్తకము ఒక నగరము అంత్యక్రియలను వర్ణిస్తుంది. యెరూషలేము అనే నగరం గురించి విపత్తుల మధ్య కూడా ఇర్మియా మూడు ఇరవై మూడు గొప్పవాడు నీ నమ్మకమైన వాడు అని విలాపంతో దేవునికి కేకలు వేస్తాడు. బబులోన్లో యూదా మీద దేవుని తీర్పు సాధనం. ఇర్మియా తన విలాపవాన్ని విలాపాన్ని చిత్రబంధం లేదా ఆల్ఫాబెటిక్ పద్ధతిలో రాస్తాడు. ఇందులో ఐదు విభాగాలు కవితలు ఉన్నాయి. ప్రతి విభాగం నందు హిబ్రూ అక్షరం ఏతో ప్రారంభమై తర్వాత ప్రతి ఐదు కవితలలో ప్రకటనలతో హిబ్రూ అక్షరమాల ద్వారా ముందుకు సాగుతుంది. ఇర్మియా అక్షరార్థంగా ఏ నుండి జెడ్ వరకు ఏడుస్తారు. ఐదు విభాగాలను ఈ క్రింది విధంగా విభజించవచ్చు. యెరూషలేము నాశనం ఒకటో అధ్యాయము, యెరూషలేము కోపం రెండో అధ్యాయము, దయ కోసం ప్రార్థన మూడో అధ్యాయము, యెరూషలేము ముట్టడి నాలుగో అధ్యాయం, పునరుద్ధరణకు ప్రార్థన ఐదో అధ్యాయము. ఆరు శతాబ్దాల ద్వారా తర్వాత క్రీస్తు కూడా యెరూషలేమును చూసి ఏడు ఏడ్చేవాడు. మత్తయి ఇరవై మూడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలలో యేసు ప్రభు వారు కూడా యెరూషలేము గురించి ఏడ్చాడు. అయితే విలాపవాక్యంలో కూడా ఇర్మియా ద్వారా ఇర్మియా కూడా ఏడ్చాడు. విలాప గ్రంథిలో మూడు ఇతివృత్తాలు కనిపిస్తాయి. యెరూషలేము మరణహోమంపై దుఃఖించడం, పాపం యొక్క ఒప్పుకోలు మరియు యూదా మీద దేవుని నీతియుక్తమైన పరిశుద్ధమైన తీర్పును అంగీకరించడం, దేవుని భవిష్యత్తు పునరుద్ధరణపై నిరీక్షణ యొక్క గమనిక. ఇర్మియా తన దుఃఖంలో కొన్నిసార్లు తన కోపంతో మాట్లాడుతాడు, కొన్నిసార్లు బబులోన్లో దాదాపు తొమ్మిది వందల మైళ్ళ దూరంలో ఉన్న బందీల కోసం మాట్లాడుతుంది, కొన్నిసార్లు వ్యక్తిత్వం కలిగిన నగరం కోసం మాట్లాడుతుంది. గ్రంథ వివరణ. ఒకటి, జనభరితమైన పట్టణం ఎట్లు ఏకాకి దుఃఖ దుఃఖాక్రాంతమాయను. రెండు, ప్రభువు కోపపడిన సీయోను కుమార్తెను మేఘముతో కప్పి ఉన్నాడు. మూడు, ఇర్మియా ఇశ్రాయేలుల బాధలను పంచుకొని విడుదల కొరకు ప్రార్థించుట. నాలుగు, చెర యొక్క వ్యాకులము. ఐదు, దేవుని దయ కొరకు సీయోను ప్రార్థన.
అధ్యాయం ఒకటి, యెరూషలేము విధ్వంసం గురించి ఆలోచించమని పిలుపు. వర్సెస్ ఎనిమిది అండ్ పద్దెనిమిది భయంకరమైన నాశనానికి కారణము. వర్సెస్ పన్నెండు ప్రవక్త యొక్క దుఃఖంలో ప్రవేశించడానికి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాడు. అధ్యాయం రెండు వర్సెస్ పది దేవుని తీర్పు యొక్క ప్రభావం మిగిలి ఉన్న శేషంపై దురదృష్టకర వివరాలు. పదిహేను బయట నుండి శత్రువుల యొక్క ఉల్లాసము. అధ్యాయం రెండు ఈ విధంగా తెలియబడుతుంది. అధ్యాయం మూడు దేవుని దయ మరియు విశ్వాసం లేకుంటే జెరూసలేం యొక్క విషాదకరమైన మరియు విపత్కర విధ్వంసం పూర్తిగా జరిగి ఉండేది. అది మూడో అధ్యాయంలో వివరించబడింది. అధ్యాయం నాలుగు గతంలో ఉన్న శ్రేయస్సు మరియు ప్రస్తుత పేదరికంలో ఉన్న జెరూసలేం స్థితి మధ్య వ్యత్యాసము అనేది అధ్యాయం నాలుగులో వివరించబడింది. అధ్యాయం ఐదులో ఇశ్రాయేల్లో జాతిని స్మరించుకొని దేవునికి ఒక మొర పెట్టాడు మన యిర్మీయా ప్రార్థన ద్వారా. ఆమెన్. విలాపాలు ఆరు ప్రధాన ఇతివృత్తాలను కలిగి ఉన్నాయి. ఇవన్నీ బాధ భావనతో ముడిపడి ఉన్నాయి. ఒకటి, వారి బా వారి బాధ వారి పాపం యొక్క ఫలితము. రెండు, వారి బాధ పురుషుల నుండి కాక కాకుండా దేవుని నుండి వచ్చినట్లు చూడబడింది. మూడు, వారి బాధలు వారిని దేవుని వైపు నడిపించగలవు. నాలుగు, బాధ, కన్నీళ్లు, ప్రార్థన కలిగి ఉన్నాయి. ఐదు, ప్రార్థన ఎల్లప్పుడూ కొన్ని ఆశాకిరణం కోసం చూడాలి. ఆరు, వారి బాధలను ఓపికగా లోపటం వారి బాధ్యత. ఆమేన్. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.